yuva vikasam అప్లికేషన్లు రెండు లక్షలు. సో రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన అప్డేట్ ఇది. మరొకసారి ఇది చెప్పే ప్రయత్నం చేద్దాం. వచ్చే నెల ఐదవ తేదీ వరకు గడువట. వచ్చే నెల ఐదవ తేదీ గడువు అనేది మనం మళ్ళీ మస్తారి చెప్పినాం. వచ్చే నెల ఆరు నుంచి ముప్పై వరకు అప్లికేషన్ల పరిశీలన, మండల స్థాయి కమిటీలకు లబ్ధిదారుల ఎంపిక బాధ్యతలు. మండల స్థాయి కమిటీలు వేస్తారట, వాళ్ళే ఈ లబ్ధిదారులను ఎంపిక చేస్తారట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల స్వయం ఉపాధి కోసం తెచ్చిన రాజీవ్ యువ వికాసం స్కీమ్కు భారీ స్పందన వస్తోంది. ఈ నెల పదిహేను నుంచి శుక్రవారం నాటికి మొత్తం రెండు లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే రెండు లక్షల మంది ఆల్రెడీ అప్లై చేసుకున్నారట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి రెండు లక్షలు వచ్చినాయట. సో నాకైతే అనుమానం ఏం లేదు, ఐదు లక్షలు ఇస్తామని ఖచ్చితంగా ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించాలనే కృత నిశ్చయంతో ప్రభుత్వం ఉండి అంత బడ్జెట్ ఉంటే కనుక ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తుంది, ముచ్చటేం లేదు. వచ్చే నెల ఐదవ తేదీ వరకు ఈ స్కీమ్ దరఖాస్తు చేసుకునేందుకు వెసులుబాటు కల్పించారు. ఈ నేపథ్యంలో మొత్తం ఐదు లక్షల వరకు అప్లికేషన్లు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. దరఖాస్తులను ప్రభుత్వం ఆన్లైన్ ద్వారా సేకరిస్తోంది. లబ్ధిదారులు యూనిట్ల కోసం ఆరు వేల కోట్ల దాకా ఖర్చు చేస్తామని ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆల్రెడీ ఆరు వేల కోట్లు పక్కకు తీసి పెట్టారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ స్కీమ్ అమలు కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లకు ఆ మేరకు ఫండ్స్ కేటాయించింది. లబ్ధిదారుల ఎంపిక బాధ్యత కలెక్టర్లకు. జిల్లాలో rajiv yuva vikasam scheme లబ్ధిదారుల ఎంపిక బాధ్యతలను ప్రభుత్వం కలెక్టర్లకైతే అప్పగించింది. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు అప్లికేషన్లను అధికారులు పరిశీలించనున్నారు. మరోవైపు మండల స్థాయిలో ఏర్పాటు చేసిన కమిటీలు అర్హులను ఎంపిక పూర్తి చేసి జిల్లా స్థాయి కమిటీలకు జాబితాను అందజేస్తారు. ఈ తర్వాత కలెక్టర్ల అధ్యక్షతన జిల్లా స్థాయి కమిటీ జాబితాను పరిశీలించి మే ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు యూనిట్లను మంజూరు చేస్తుంది. అనంతరం జిల్లా కలెక్టర్లు లబ్ధిదారుల ఎంపిక వివరాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ శాఖలకు అందజేస్తారు. జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు ప్రభుత్వం చెక్కుల పంపిణీ ప్రారంభించి తొమ్మిదవ తేదీ వరకు అయితే ఇవ్వనుంది. సో ఇవి గైడ్లైన్స్. వ్యవసాయేతర పథకాలకు లబ్ధిదారుల వయసు రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు ఏళ్ళు ఉండాలి. వ్యవసాయేతర పథకాలకు, వ్యవసాయానికి కాకుండా వ్యవసాయం దానికి పెట్టుకుంటే యాభై ఐదు ఏళ్ళ దాకా కూడా పెట్టుకోవచ్చు. సో వ్యవసాయేతర వారికి అయితే ఇరవై ఐదు ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి యాభై ఐదు ఏళ్ళ దాకానే ఉండాలి. వ్యవసాయ వ్యవసాయ ఆధారిత పథకాలకు ఇరవై ఒకటి నుంచి అరవై ఏళ్ళ దాకా, అరవై ఏళ్ళు ఉన్నా కూడా అర్హుడే దాన్ని అప్లై చేసుకోవడానికి. దరఖాస్తుదారులు ప్రతిపాదించిన యూనిట్ ధర ఆధారంగా వివిధ స్థాయిలో సబ్సిడీ యాభై వేల యూనిట్లను యూనిట్లను వంద శాతం సబ్సిడీ, అంటే యాభై వేలు తీసుకుంటే వంద శాతం సబ్సిడీ, రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. యాభై వేల నుంచి లక్ష మధ్య ఉన్న యూనిట్లకు తొంభై శాతం సబ్సిడీ, లక్ష నుంచి రెండు లక్షల వరకు ఉన్న వాటికి ఎనభై శాతం సబ్సిడీ, రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు డెబ్బై శాతం రాయితీ ఇవ్వనున్నారు. మిగిలిన మొత్తం బ్యాంకు లోన్ల ద్వారా అందజేస్తారు. కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. చాలామంది అన్న మేము అన్నదమ్ములం ఇద్దరం ఉన్నాం, మేము నిరుద్యోగులుగా ఉన్నాం, మా ఇద్దరికి వర్తిస్తుందా అని చెప్పేసి వాళ్ళు అడిగారు. సో సారీ బ్రదర్, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిరు, కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందా అని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్పింది. గైడ్ లైన్స్ ఇవి, ప్రాసెస్ ఇది. సో ఫస్ట్ మండల స్థాయి కమిటీలు పరిశీలిస్తే తర్వాత జిల్లా స్థాయి కమిటీలు కలెక్టర్ అధ్యక్షతన పరిశీలించి తుది జాబితాను అప్పచెప్తారు. జూన్ రెండు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు ప్రభుత్వం చెక్లను ప్రార పంపిణీ చేయబోతోంది. ఇప్పటికే రెండు లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చినాయి. ఐదు లక్షలకు ఐదు లక్షలు వస్తాయి అనేది అయితే ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఆరు వేల కోట్ల రూపాయలు అయితే పక్కకు తీసి పెట్టింది.